బీహార్ నాకు తెలిసి ఆ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఏమని చెప్పిండు తెలుసా? మళ్ళీ జీవితం ఉన్నంత వరకు, మళ్ళీ జీవితం ఉన్నంత వరకు మోడీ గారితో కలవను అన్నాడు. దేంతో కలవన్నాడు? ఎన్డీఏతో కలవని చెప్పిండు. మళ్ళీ ఎక్కడ వచ్చి కలిసిండే? మళ్ళీ అదే నితీష్ కుమార్ గారు మళ్ళీ వచ్చి ఎన్డీఏతో మాత్రం ఇలా కలిసిండు. మోడీ గారు మాత్రమే ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలని చెప్పి కాంక్షిస్తున్నా అని చెప్పిండు నితీష్ కుమార్ గారు. అంటే ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, కొంతమంది ఏం చేస్తారంటే మొన్నటిదాకానే మనం విమర్శించిండు, ఎంతమందిని భరించిండు. ఒకసారి ఇక్కడనే అనుకుంటే నాకు తెలిసి మీ తిట్లు నాకు ఆశీర్వచనాలు అవుతున్నాయి, మీ తిట్లు నాకు డైజెస్ట్ అవుతున్నాయి, నాకు మరింత శక్తినిస్తున్నాయని చెప్పినట్టు మహనీయుడు నరేంద్ర మోడీ గారు గుర్తుపెట్టుకోండి. అంటే రాజకీయాల్లో టాలరెన్స్, రాజకీయాల్లో క్షమాగుణం, రాజకీయాల్లో టాలరెన్స్, రాజకీయాల్లో పరిపక్వత, రాజకీయాల్లో గొప్పతనం అనేది అది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కానీ కొంతమంది సంకుచితంగా వ్యవహరిస్తూ ఉంటారు, వాళ్ళు రాజకీయ నాయకులు కాదు నా దృష్టిలో. ఇవాళ కొత్త పాత అనదానికి పార్టీలు జెండాలు వేరితే కొత్త పాతకు సంబంధం ఉండదు. సర్పంచ్గా 20 ఏళ్ళు ఉన్న వాళ్ళు ఉంటారు వేరే పార్టీలలో, ఎంపీటీసీగా 20 ఏళ్ళ క్రితం అయిన వాళ్ళు ఉంటారు, వేరే పార్టీలలో 20-20 సంవత్సరాలు పనిచేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరి రాజకీయ పార్టీగా, రాజకీయ నాయకులుగా అంతిమంగా గీటురాయి వార్డు మెంబర్ గెలిచిండా, సర్పంచ్ గెలిచిండా, ఎంపీటీసీ గెలిచిండా, ఎమ్మెల్యే గెలిచిండా, ఎంపీ గెలిచిండా, గదే గీటురాయి తప్ప ఇంకొక గీటురాయి మాత్రం ఉండదు రాజకీయాల్లో. సిద్ధాంతాలు వల్లించేటి ఉంటాయి, ఫిలాసఫీ వల్లించేటి ఉంటుంది. భారతీయ జనతా పార్టీ బాజాప్తా సిద్ధాంతం ఉన్నప్పటికి కూడా ఇది ఒక రాజకీయ పార్టీ అనే విషయం మీరు మర్చిపోకండి. ఈ రాజకీయ పార్టీకి గీటురాయి 303 సీట్లు గీటురాయి, రేపు 400 సీట్లు గీటురాయి తప్ప ఇంకొక గీటురాయి లేదు దీనికి.